संजय सर कौन से भी पार्टी में रह के बहुत से काम करे, JAGTIAL के डेवलपमेंट के लिए बहुत काम किए। डबल बेडरूम जैसे सीसी रोड, शादी मुबारक चेक्स और बहुत से काम, रोड, सीसी डामर रोड, स्ट्रीट लाइट्स और डेवलपमेंट के लिए बहुत से काम किए और उनको जितनी भी तारीफ करे कम है। उनको मैं तहे दिल से शुक्रिया अदा करती हूँ। Thank you sir.
మరి JAGTIAL అభివృద్ధి కొరకు మన MLA గారు రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఈ JAGTIAL పట్టణానికి ఎన్నో అభివృద్ధి నిధులు తీసుకొస్తూ ఈ JAGTIAL పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లాలని తపనతోటి ముందుకెళ్తున్నారు. మరి మీరు చూస్తున్నారు, రోజు ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం కానీ ప్రతిరోజు ప్రొద్దున లేస్తేనే CHAIRMAN గారిని ప్రెషర్ చేసుకుంటూ మరి ఇక్కడ తొందరగా మీది కూడా టర్మ్ ఒక నెల అయితే అయిపోతుంది కాబట్టి అభివృద్ధి పనులు తొందరగా చేయాలి, వేగవంతం చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు మార్గదర్శకాలు ఇస్తూ ఈ JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న సంజయ్ కుమార్ గారికి JAGTIAL పట్టణ ప్రజల పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ వార్డుకి సంబంధించిన 1,02,00,000 రూపాయలు ఈ మొత్తం 5 సంవత్సరాలలో పెట్టడం జరిగింది. మరి దాంట్లోంచి 30 లక్షల పైన ఈ వార్డుకు సంబంధించిన డెవలప్మెంట్స్ జరగడం అయిపోయింది ఇప్పటికే పనులు. ఇంకొక 70 లక్షల వరకు చేయాల్సింది ఉంది. అది కూడా తొందరగా చేయాలని కాంట్రాక్టర్ గారిని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే టీఎఫ్ఏడిసి నిధుల నుంచి పెట్టడం జరిగింది కాబట్టి అవి కొంచెం లేట్ అవ్వడం జరిగింది అంతే. సో దాంతోపాటు ఇంకా పట్టణ ప్రగతి నిధులు కానీ జనరల్ ఫండ్ నిధుల నుంచి కూడా ఇప్పుడు ఈ రోజు పెట్టినవి మాత్రం జనరల్ ఫండ్ నిధుల నుంచి పెట్టడం జరిగింది. మరి అది కూడా తొందరగా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు దీనికి మొత్తం ఒక రోడ్ ఉంది అండ్ తర్వాత దీనికి 120 మీటర్ స్లాబ్ ఉన్నది ఒక మోరీ మీద. కాబట్టి తొందరగా కాంట్రాక్టర్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి. ఎందుకనంటే మేమున్న పీరియడ్లో తొందరగా పని అనేది పూర్తి చేస్తే చేసినామనే ఆనందం తృప్తి మాకుంటుంది అండ్ ప్రజలు కూడా వీళ్ళున్నప్పుడు చేస్తారనే ఆనందం వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ సందర్భంగా కాంట్రాక్టర్ గారిని మరొకసారి వేడుకుంటున్నాను. అట్లాగే ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రతిరోజు 365 రోజులు జరుగుతూనే ఉంటాయి. మేము ప్రతిరోజు సార్తో పాటు ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి వెళ్ళడం కూడా జరుగుతుంది. అట్లాగే ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం చేయడానికి MLA గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మరి వారి నేతృత్వంలో మరి ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉండాలి. ఇలాగే 365 రోజులు ఇంకా 4 సంవత్సరాలు ఇట్లాగే జరగాలని చెప్పేసి, అట్లాగే ఇది ముస్లిం ఏరియా కాబట్టి మరి మైనార్టీ ఏరియా కాబట్టి మరి ఇక్కడికి ఎన్నో సిఎంఆర్ చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ ఇప్పటికే ఎన్నో అందజేశారు.
ఇద్దరు కలిసి మాట్లాడదాం.
మరి అట్లాగే ఇంకా కూడా ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు MLA గారు మరెన్నో చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ఆదేశంగా తీసుకుంటూ MLA గారు ఫాలోగా వెళ్ళిపోతున్నారు.
ఓకే, मैं बात बोल रहा हूँ.
కాబట్టి మరి ఇలాంటి డెవలప్మెంట్స్ కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని చెప్పేసి MLA గారిని గౌరవనీయ MLA గారిని హృదయపూర్వక వేడుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
JAGTIAL పట్టణంలోని ఈ పోచమ్మవాడ, అదేవిధంగా ఈ పాత ధర్మపూర్ రోడ్ అంటారు, ఇదంతా కూడా చాలా పురాతనమైన పట్టణం. ఎక్కువ మంది వ్యవసాయదారులు నివసించేటి ఆ కాలంలో ఇక్కడ వ్యవసాయదారులు ఉండడంతో చిన్నగా ఏదో ఎడ్ల బండ్ల మందం రోడ్లు ఉండే, తర్వాత డ్రైన్లు అయిపోయినాయి. అయితే ఇరుకైన సందులు ఉండడం వలన దాంట్లో డ్రైన్ కట్టేసరికి, మోరి కట్టేసరికి చాలా ఇరుకైతున్నదని అంటే ఒక 2 ఫీట్ల వరకు వెడల్పు అవుతుందని చెప్పి ఈ డ్రైన్ మోరి రిపేర్ చేస్తూ దానిపై నుండి స్లాబ్ వేసే కార్యక్రమం ఈరోజు 43వ వార్డులో, అంటే గంజి చౌరస్తా నుంచి హనుమాన్వాడకు పోయే రోడ్లో ఏర్పాటు చేసింది. ఈ వచ్చిన సందర్భంలో చాలా విషయాలు కూడా ఇక్కడ దృష్టికి వచ్చినాయి. ముఖ్యంగా ఇంకా పక్క రోడ్లో కూడా ఒక డ్రైన్ కావాలని, స్లాబ్ కావాలని, రోడ్డు కావాలని, అదేవిధంగా ఎదురుగా 34వ వార్డు ధర్మరాజు గారు ప్రాతినిధ్యం వహించేది అక్కడ కూడా ఉందని చెప్పారు. అవన్నీ కూడా ప్రతిపాదనలే కాదు, టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ప్యాకేజ్ తీసుకున్నాడో ఆ కాంట్రాక్టర్కు 5 కోట్ల రూపాయల బిల్లు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని చెప్పి మాట ఇవ్వగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పురపాలక శాఖ మంత్రి గారు వాళ్ళకి రిలీజ్ కూడా చేయడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్ ఇంకా కోరుట్ల, మెట్పల్లి ఇంకెక్కడెక్కడ ఉన్నాయని చెప్పి కొంత ఇబ్బంది పెడతా ఉన్నాను. నేను కూడా మాట్లాడుతూ ఉన్నాను. సో నేను రాగానే ఈ JAGTIAL పట్టణానికి సంబంధించి వివిధ అభివృద్ధి పనులు గతంలో చేసిన ఆ కాంట్రాక్టర్ బిల్స్ అన్ని కూడా దాదాపు ఇప్పించేసాం. దానివలన కొందరు కాంట్రాక్టర్లు ముందరకు వచ్చి పనిచేస్తూ ఉన్నారు. ఆ టీయూఎఫ్ఐడిసి ఇంకొక ప్యాకేజ్ 5 కోట్లతో ఏది ఉందో ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడుతూ ఉన్నా, దాంట్లో ఈ పక్క ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరిన JAGTIAL జిల్లా కేంద్రం అవుతున్నది, ఇటు పట్టణాల్లో ఇట్లాంటి మోర్లు చాలా వాటికి అండర్ గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉన్నది, అంటే బిల్ వేయాల్సిన అవసరం ఉన్నది. డబల్ బెడ్రూమ్ దగ్గర చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే 20,000 మంది JAGTIAL పట్టణ వాసులు అక్కడికి వెళ్తారు. పేదవాళ్ళు మౌలిక వసతులు చాలా చేయాలంటే మొన్న 100 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపని చెప్పారు. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో ఇక్కడే గంజనాల ఇక కిందికి వెళ్ళిపోతుంది, మోరికలు తెలుసు, పెద్ద మోరి ఉంటుంది గంజి రోడ్డు, దాన్ని గంజనాల అంటారు. అంటే JAGTIAL పట్టణంలో దగ్గర దగ్గర చెప్పాలంటే కొత్త బస్ స్టాండ్ కాడికి వెళ్ళి పెడితే, గడియారం కాడికి వెళ్ళి, సరగమ్మ సంధి కాడికి వెళ్ళి పెడితే, ఇటు గంజి దిక్కెళ్ళి మొత్తం కూడా అటుకెళ్ళి వచ్చి కిందికి పోతాయి అక్కడ వాగులకు. అయితే చాలా డిమాండ్ ఉండింది ఇది దాని మీద స్లాబ్ వేయాలని. అయితే మరి సందర్భంలో అధికారులతోటి ఇంజనీర్లతో కూడా చర్చించినాం. గతంలో అక్కడ స్లాబ్ వేయడానికి కొంత పని చేద్దామని చెప్పి మేము టెండర్ కూడా పిలిచాం. కొన్ని చోట్ల 6 లక్షలతోటి ఆ గోడ పెంచితే పాత ఇండ్లు ఉన్నాయి పక్కకు, ఈ నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీళ్లు ఇళ్ళకి పోతున్నాయని చెప్పి ఇండ్ల వాళ్ళు గొడవ పెట్టి ఆ గోడ వాళ్ళు కొట్టారు. అంటే చాలామంది అనుకుంటారు గంజినాల బిల్లు వేస్తలేరు, ఓపెన్ ఉన్నది, వాసన వస్తుంది అన్నట్టు. అది గంజినాల అనేది ఇప్పటిది కాదు, అది పురాతనమైంది. కానీ ఇండ్లు ఎక్కువై కొంతమంది సెప్టిక్ ట్యాంకులు కట్టుకోక డైరెక్ట్ పైకాన్ల వాళ్ళకి ఇచ్చేసరికి ఈ రకరకాల కారణాల వల్ల ఆడ అపరిశుభ్రంగా చాలా దుర్గంధంతో అది ఉన్నది. మరి ఆ విషయంలో ఇప్పుడు కూడా మాట్లాడినాం. నిధులకు ప్రాబ్లం లేదు, ఇవాళ కాకపోతే రేపు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే 100 కోట్ల రూపాయలు ఇస్తా అన్నారు కాబట్టి గంజినాలకు స్లాబ్ వేయడానికి కావాల్సిన కోటో 2 కోట్ల రూపాయలు మంజూరు చేయడం కాదు, కానీ ఆ పక్కనున్న ఇండ్లకు నీళ్లు పోయే అవకాశం ఉంది. గతంలో కూడా పెద్దలు గిరినాభూషణ్ గారు తెలుసు, వారు అనుభవజ్ఞులు. చింతకుంట చెరువు పోయే దిక్కు తులసినగర్లో అట్లే డ్రైన్ కట్టింది. డ్రైన్ పైకి అయింది, ఇండ్లు కిందికి అయితే ఆ ఇండ్లలో నీళ్ళు పోతలేమని ఎక్కడికక్కడ డ్రైన్ వాళ్ళు కొట్టారు. సో ఆ గోడలు పగలగొట్టారు. మళ్ళీ ఆటోమేటిక్గా అంతా ఒకటే కాడికి వచ్చినంత పరిస్థితి వచ్చింది. ఆ విషయంలో నేను ఇంజనీర్లను మరొకసారి పరిశీలించాలని గౌరవ కమిషనర్ గారు కూడా చాలా సీనియర్ వారు ఎంపీడీఓగా వారిని కూడా కోరుతా ఉన్నా, సార్ పరిశీలించాలి. ఎందుకంటే స్థానిక నాయకులతోటి ఆ డిమాండ్ చాలా ఉన్నది, చాలా వాట్ల నుంచి ఆ నీళ్లు పోతాయి. చూస్తే కూడా అక్కడ ఎదురుగా మస్జిద్ ఉన్నది, చాలా ఇండ్లు ఉన్నాయి, దుర్గంధం ఉన్నది, దోమలు వస్తున్నాయి. కాబట్టి అది దాని సాధ్యాసాధ్యాలు పరిశీలించాల్సిందిగా మా ఇంజనీరింగ్ అధికారులను, కమిషనర్ గారిని, స్థానిక కౌన్సిలర్లను కూడా మరొకసారి కోరుతూ, మరి ఈనాడు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న నాతో పాటు ఉన్న యువతకు, పెద్దలకు, అందరు కూడా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంక్షేమం కూడా ఈ ప్రభుత్వం నిరంతరంగా కొనసాగిస్తూ ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న తర్వాత దాదాపు ఒక 20 మందికి ఏం లేకున్నా ఒక 70-80 లక్షల రూపాయలు నేను ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎల్ఓసీలు తెప్పించడం కావచ్చు.
2 లక్షలు ఇచ్చారు సార్ పక్క పొంటి గల్లా.
అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు దాదాపు 6 కోట్ల రూపాయల పైన తీసుకురావడం జరిగింది. మొన్ననే ఇదే వాడకట్టుకు చెందిన 44వ వార్డుకు చెందిన కలేరు వెంకటేష్కు 7.5 లక్షల రూపాయలు, మా జమ్ము చెప్తున్నాడు పక్కన 2 లక్షల పైన కూడా చెక్కులు ఇచ్చినామని చెప్పి, ఇప్పుడు మహమ్మద్ మసీన్ షరీఫ్కు 1,50,000 రూపాయల ఎల్ఓసి కూడా ఇవ్వడం జరుగుతుంది. వారి కూడా తోటి బాగా కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ 1,50,000 రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. దవాఖానమే ఇప్పుడు అనే ఉన్నాడు.